Mukunda Silks grand opening on twenty-third November at Dilsukh Nagar. forty-nine rupees sarees, triple one rupees fancy pattu sarees మీ సొంతం.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్, నాతో పాటు ఉన్నారు అడ్వకేట్ పి విజయలక్ష్మి గారు. సో డివోర్స్ రేట్ ఇండియాలో ఎందుకు పెరిగిపోతుంది, సో దానికి కారణాలు ఏంటి, ఎలాంటి కేసెస్ వాళ్ళు చూస్తున్నారు అనేది మాట్లాడుకుందాం. హాయ్, బాగున్నారండి?
నమస్తే, బాగున్నాను. మీరు బాగున్నారా?
చాలా బాగున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డివోర్స్ కేసెస్ ఎక్కువగా చూస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నాయి. సో ఎలాంటి కేసెస్ ఎక్కువ వస్తున్నాయి?
మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అని చేసుకుంటారు నార్మల్గా. చేసుకొని ఒక త్రీ మంత్స్ కూడా అవ్వదు, డైవర్స్ అని చెప్పి వస్తుంటారు. ఆ, పాతకాలంలో అయితే మనం యూఎస్లో అట్లా అవుట్ ఆఫ్ the country చూస్తుండే. ఇప్పుడైతే మనకి ఇండియాలో కూడా ఎక్కువ అయిపోతున్నాయి. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి అమ్మాయి అబ్బాయి ఇద్దరు జాబ్ చేస్తుంటారు. అక్కడ టైర్డ్ అయిపోవడము, లేదంటే ఇంటికి వచ్చినాక నువ్వు వర్క్ చేయాలి, నేను వర్క్ చేయాలి, నేనే చేయాలా, హస్బెండ్ వైఫ్ ఇద్దరు చేసుకుంటే కాంప్రమైజ్ అయ్యి మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు. ఇప్పుడు నా స్ట్రెస్కి కానీ వర్క్కి కానీ ట్రావెలింగ్ చేసి వచ్చి మనకి డైవర్స్ అనేది అవుతుంటాయి అనమాట. ఇంకా ఒకటి వచ్చేసి మెయిన్ రీజన్, పాతకాలంలో వాల్యూస్ ఇస్తుండే మ్యారేజ్ సిస్టమ్కి కానీ దేనికైనా. ఇప్పుడు ఏంటంటే మదర్స్ ఫాదర్స్ పేరెంట్స్ కూడా అట్లనే అయ్యారు. సో వైఫ్ అండ్ హస్బెండ్ పడట్లేదా, ఓకే డైవర్స్ తీసుకోండి, నెక్స్ట్ ఇంకో మ్యారేజ్ చేస్తాం, లేదంటే సింగిల్గా ఉండండి మేము చూసుకుంటాము అని.
పేరెంట్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఇది కరెక్ట్ కాదు అసలు. మ్మ్.
సపోర్ట్ అనేది చేయొద్దు అసలు నార్మల్గా.
అంటే ఇంతకు ముందు మనకు జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి, ఒకే ఫ్యామిలీలో మూడు తరాలు నాలుగు తరాలు కలిసి ఉండేవారు.
కలిసి.
అప్పుడు పాపం చాలా స్ట్రగుల్ ఉండేది.
అవును.
అయినా సరే అంత స్ట్రగుల్ ఫేస్ చేసిన కోడలు, I mean ఆ అమ్మాయి ఆ అబ్బాయి కానీ విడిపోవాలనే ఆలోచన ఎక్కడ వచ్చేది కాదు.
వచ్చేది.
మేబీ వాళ్ళందరూ ఉండి ప్రొటెక్ట్ చేస్తున్నారు అని అనుకోవాలేంటో. ఇప్పుడు ఓవర్ ఫ్రీడమ్ వచ్చిందని మీరు ఏమన్నా ఫీల్ అవుతున్నారా?
అవును, ఫ్రీడమ్ వచ్చింది. నార్మల్గా పేరెంట్స్ కూడా సపరేట్ ఉంటున్నారు. వాళ్ళని చూసి పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు కదా. సో అది వాల్యూస్ అనేది పేరెంట్స్ దగ్గర నుండి పిల్లలు నేర్చుకోవాలి. ఈ కాలంలో మొత్తం పేరెంట్స్ అట్లనే ఉన్నారు, మేము అట్లే ఉంటాము. లేదంటే వాల్యూ ఇవ్వరు అసలు మ్యారేజ్కి. ఫ్రీడమ్ ఫ్రీడమ్ కావాలి అంటారు అందరూ. ఆ ఫ్రీడమ్ వల్ల డైవర్స్ అవుతుంది. ఇన్ కేస్ పిల్లలు ఉన్నారు అనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్ సపరేట్ అవుతారు, వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. కిడ్స్కే ప్రాబ్లమ్. అదే మెయిన్, అది ఎవరు ఆలోచించరు పేరెంట్స్ అనేది. సో మెయిన్గా అది ఆలోచిస్తే అట్లీస్ట్ పిల్లల కోసమైనా కలిసి ఉండాలి అని చెప్పి కలిసి
సో మీ దగ్గరికి ఎవరైనా కిడ్స్ ఉన్న పేరెంట్స్ వచ్చి డివోర్స్ అప్లై చేశారనుకోండి, కిడ్స్ ఉన్నారని తెలిసింది, ఏం చెప్తారు మీరు నార్మల్ గా ఒక సజెషన్ ఏమన్నా ముందు?
వీలైనంత వరకు కలిసి ఉండండి మీరు, పిల్లలకి ప్రాబ్లం అవుతుంది కదా ఫ్యూచర్లో. మీరు ఇప్పుడు మంచిగానే ఉంటారు డైవర్స్ తీసుకొని. ఇన్ కేస్ అమ్మాయి అనుకోండి, డైవర్స్ తీసుకో డైవర్స్ తీసుకురు పేరెంట్స్, ఆ అమ్మాయి మ్యారేజ్ టైంలో సంబంధాలు కూడా అట్లనే వస్తాయి కదా. మీ పేరెంట్స్ ఏం మిస్టేక్ చేసారో డైవర్స్ తీసుకున్నారు, ఇప్పుడు మీకు మైండ్ అంటే మ్యారేజ్ చేసుకోవాలంటే మాకు కూడా ప్రాబ్లమే కదా అని చెప్పి వాళ్ళకి మంచి మ్యారేజెస్ రాకపోవడము, లేదంటే సమాజంలో వాళ్ళకి చిన్న చూపు చూడడము, ఇట్లా ఎక్కడైనా వెళ్తే చాలు పేరెంట్స్ టీచర్ మీటింగ్ అట్లా ఏమైనా అయినా కూడా ప్రాబ్లమే కదా వాళ్ళకి. అది ఒకటి. సమాజంలో బర్త్డేస్ అట్లా ఫంక్షన్స్ అయినా సింగిల్ పేరెంట్ తోటి ఫంక్షన్స్ చేయాలన్నా పిల్లలకి ప్రాబ్లం, మదర్కి కూడా ప్రాబ్లమే.
ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినా జంట ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళకి వచ్చేసి only single mother or single father ఉంటారు. పిల్లలకి ప్రాబ్లమే.
సో చిన్నప్పటి నుంచి ఒక ట్రామాలో ఉంటారు పాపం వీళ్ళు. అంటే ఎక్స్ప్లెయిన్ చేయలేరు అందరికీ. కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్కి మాత్రం చెప్పుకోగలరు, అంటే మా మదరే నాతో ఉంటుంది, లేదంటే మా ఫాదర్తోనే నేను ఉంటాను. సో బేసికల్లీ కిడ్స్ ఉన్నప్పుడు మోస్ట్లీ మదర్కేనండి, సమ్ టైమ్స్ ఫాదర్కి కూడా, I mean వాళ్ళ దగ్గర ఉండేలాగా ఏమన్నా ఉంటుంది?
మోస్ట్లీ మదర్కే వస్తుందండి. మైనర్ కనుక ఉంటారు కదా, so for example baby girl అనుకోండి, ఆమె ఫాదర్ కేర్ చేయడం అంటే కొద్దిగా ప్రాబ్లం కదా, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి గర్ల్కి, అవి చెప్పలేరు.
కరెక్ట్.
బేబీ గర్ల్ అయినా ఫాదర్ అయినా చూసుకోలేరు కదా, ఆఫీస్ అనుకుంటూ వెళ్ళిపోతుంటారు. సో నాన్నమ్మ తాతయ్య ఉంటారు, వాళ్ళు కేరింగ్గా చూస్తారా లేదా తెలీదు. సో ఆ మెయిన్ రీజన్స్ తోటి మదర్కే వస్తుంది అనమాట.
ఓకే. సో నేను ఒకటి విన్నాను, అంటే అవుట్ ఆఫ్ సిలబస్, దీని దీని టాపిక్ కాదు, కాంటెక్స్ట్ ఏంటంటే కొన్ని రీల్స్లో విన్నాను అనమాట. లైక్ నార్మల్గా ఈ మధ్య చాలామంది ఏం పంపిస్తున్నారంటే, నేను మ్యారేజ్ చేసుకోను, ఒక అమ్మాయిని చిన్న పాపని అడాప్ట్ చేసుకుంటాను అని చెప్పి ఏదో సినిమాలో అడాప్ట్ అదే సంథింగ్ గిఫ్టెడ్ అని ఒక మూవీ ఉంది, అందులో క్లిప్ పెడుతూ సరదాగా పెడుతున్నారు.
అడాప్షన్
బట్ ఇండియాలో అలా పాసిబిలిటీ లేదంట కదా, అంటే
అలా లేదండి, సింగిల్ మదర్ తీసుకోవడానికి ఉండదు. Wife and husband
single single why single husband కూడా, I mean ఒక పర్సన్ కూడా, మేల్ పర్సన్ ఒక చిన్న పాపని తీసుకోవడానికి లేదంట కదా.
అడాప్ట్ లేదండి, అలా లేదు. మన ఇండియాలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసిన వాళ్ళు మాత్రమే అడాప్షన్ తీసుకోవడానికి ఉండదు ఉంటుంది.
సో కపుల్ ఉంటేనే అడాప్ట్ చేసుకోవడానికి ఉంటుంది. సో అండ్ సోషల్ మీడియా ప్రభావం ఎంత ఉంటుంది?
అవును అవును.
Because husband ఇలా ఉండాలి, వైఫ్ ఇలా ఉండాలి అని చెప్పి పారామీటర్స్ పంపిస్తూ ఉన్నారు. ఇలా ఉంటేనే కరెక్ట్ హస్బెండ్, ఇలా ఉంటేనే కరెక్ట్ వైఫ్ అని రీల్స్ వస్తూ ఉన్నాయి. సో దీని ప్రభావం ఎంత ఉంది డివోర్స్ రేట్ మీద?
అదే ఇప్పుడు అందరు ఈ జనరేషన్లో సోషల్ మీడియానే ఎక్కువ యూజ్ చేస్తుంటారు. సో ఒకరిని చూసి ఒకళ్ళు అనమాట అది తీసుకుంటారు అనమాట. అంటే ఇట్లా ఉండాలి నా హస్బెండ్ హీరో లాగా ఉండాలి, లేదు అంటే ఇట్లా జిమ్ బాడీ ఉండాలి, అట్లా సంథింగ్ కొన్ని కండిషన్స్ అట్లా వాళ్ళకు ఉండిపోతాయి. దాన్ని బట్టి నా హస్బెండ్ ఇట్లా ఉండాలి ఫ్యూచర్లో నేను మ్యారేజ్ చేసుకుంటే. కొంతమంది ఏంటంటే పేరెంట్స్ ఫోర్స్ఫుల్ తోటి మ్యారేజ్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఒక టూ మంత్స్ అట్లా కలిసి ఉండి నచ్చడు అనమాట. ఆఫీస్కి వెళ్తే నా హస్బెండ్ ఇట్లా ఉండు, వైట్గా ఉండు అని ఏదో ఒక రీజన్స్ అట్లా <laughs> కొలీగ్స్ మాట్లాడుకోవడం వల్ల అలా డైవర్స్ అనేది వస్తుంటాయి అనమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే నార్మల్గా ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, కాంపాటబిలిటీ అనేది ఒకటి ముందు చూసుకునేవారు. ఒకప్పుడు ఏంటంటే అటు ఇటు తరాలు ఇటు ఇటు తరాలు ఫ్యామిలీస్ చూసి ఏదో ఒక రకంగా కలిపేవి.
అవును
బట్ ఇప్పుడు ఏంటంటే అబ్బాయి అమ్మాయి నచ్చితే చేసుకుంటున్నారు.
అవును.
ఒకవేళ ఏమన్నా కాంపాటబిలిటీ చూసుకోవట్లేదా, వీళ్ళు నాకు కరెక్ట్ అయిన వాళ్ళ లేదా అని చూసుకోవట్లేదా, వాళ్ళు చూసుకున్నా కూడా ఒపీనియన్లు మారిపోతున్నాయి అనుకుంటున్నారు తర్వాత.
చూ కొన్ని సిచ్యువేషన్స్ నా దగ్గరికి వచ్చిన ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా, కొన్ని దాంట్లలో చూసుకుంటున్నారు. ఎలా అంటే అబ్బాయి వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయి అనుకోండి, అన్నీ అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకుంటారు అనమాట. ఈ యూఎస్లో ఉంటాడు మా అబ్బాయి అని చెప్పడము, లేదంటే వీసా ప్రాబ్లం ఉండి అతని జస్ట్ విజిటింగ్ పర్పస్ వచ్చిందని చెప్పి మ్యాచెస్ అట్లా చేస్తున్నారు అనమాట. సో తెలిసిన వాళ్ళు కూడా ఏంటంటే వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలి అంటారు కదా, ఆ రీజన్ తోటి తెలిసిన వాళ్ళు కూడా చెప్పరు. అంటే ఈ అబ్బాయి ఇట్లా ఈ రీజన్ తోటి వచ్చిండని చెప్పి మ్యారేజ్ అవుతుంది. అయిన తర్వాత ఆ అమ్మాయి కూడా ఎడ్యుకేటెడ్ కదా, ఎవరైనా ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేషన్ పర్సన్కే ఇస్తారు.
అవును.
సో ఆ తర్వాత తెలిసిపోతుంది వాళ్ళకి, అంటే సో అండ్ సో రీజన్ వల్ల ఇండియాకి వచ్చేసిండని చెప్పి ఆ ఒక రీజన్ తోటి డైవర్స్ తీసుకుంటారు.
పేరెంట్స్ కూడా అట్లే ఉంటారు అనమాట. అంటే ఇంత చదివించి మా అమ్మాయిని ఇంత జాబ్ చేస్తుంది, ఇట్లాంటి వానికి ఎందుకు ఇవ్వాలి, మనం మోసపోయినాము అన్న ఇంటెన్షన్ తోటి కూడా ఉంటారు అనమాట.
కరెక్ట్.
అలా.
అంటే ఇప్పుడు డివోర్స్ I mean ఏంటంటే త్వరగా వచ్చేస్తుంది, సిక్స్ మంత్స్. ఒకప్పుడు ఏంటంటే టైం పీరియడ్ సంవత్సరాలు సంవత్సరాలు నడిచిన కేసులు కూడా ఉండేవి మనం చిన్నప్పుడు.
అవును.
తర్వాత కొంచెం సిక్స్ మంత్స్లో రావడం, సిక్స్ మంత్స్ తర్వాత అప్లై చేసుకుంటే రావడం. సో ఇంకా ఇంకా షార్ట్ అయిపోతూ ఉంది టైం పీరియడ్.
అవునవును.
కొన్ని రోజులు పోతే నాకు తెలిసి ఇన్స్టాంట్గా కూడా ఇచ్చేస్తారేమో అప్పటికప్పుడు, ఓకే మీరిద్దరు ఓకేనా లాగిన్ చేయండి, ఓకే ఓకే కొట్టండి అని చెప్పి మెయిల్ యాక్సెప్ట్ చేస్తాం కదా ఆ రేంజ్లో.
హ్మ్. హ్మ్. అవునవును.
సో దీనివల్ల కూడా I mean అర్థం చేసుకునే కొ- ఒకప్పుడు ఏంటంటే కొన్ని రోజుల తర్వాత మేబీ కాంప్రమైజ్ అయిపోయి మళ్ళీ కలిసిపోయేవారు.
హ్మ్. అవును.
ఇది షార్ట్ ఈ టైం పీరియడ్ తగ్గిపోవడం వల్ల త్వరగా విడిపోతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మనకి చాలా కేసులలో చూసుకుంటే టైం పీరియడ్ పెట్టినా కూడా వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చినా కూడా వచ్చి మళ్ళీ మేము డైవర్స్ కావాలనే చెప్తున్నారు.
ఉమ్,
సో ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయి ఏజ్ థర్టీ నైన్ అలా ఉంది అనుకోండి, ఇంకా వన్ ఇయర్ వేస్ట్ అయితే ఫార్టీ తర్వాత మ్యారేజెస్ రావు కదా, ఆ ఇంటెన్షన్ తోటి కూడా అలా అవుతుంటుంది అనమాట మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్. Correct correct correct. Nice nice, మంచి ఇది అభిప్రాయం. ఓకే, నాకు బేసికల్లీ ఇది నెగిటివ్ నెగిటివిటీ వచ్చింది, నెగిటివ్ అభిప్రాయం ఒపీనియన్ కూడా విన్నాను చాలా మంది దగ్గర. ఇప్పుడు మీరు చెప్పిన రీజన్ ఇప్పుడు అర్థమైంది.
ఓకే.
అంటే వయస్సు ఇంకా ముందుకెళ్ళే కొద్దీ వాళ్ళకే అవకాశాలు తగ్గిపోతాయి.
హ్మ్. అమ్మాయికైనా మ్యారేజ్ చేసుకోవడం, అబ్బాయికైనా అంతే.
కరెక్ట్.
అబ్బాయికైనా కొద్దిగా ఛాన్స్ ఉంటుంది, అమ్మాయికి కష్టం కదా. ఇన్ కేస్ ఫార్టీ మ్యారేజ్ చేసుకున్నా కూడా పిల్లలు పుట్టడం అదంటే ప్రాబ్లం అవుతుంది కదా. సో అలా అనమాట.
సో డివోర్స్ రేట్ మొత్తం మీద మన చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే over the ten years twenty years చూసుకుంటే ఖచ్చితంగా పెరిగిందని అనుకుంటున్నారు మీరు.
పెరిగింది.
యా, thank you అండి, thank you so much for your valuable time.
Thank you.
That's all for now. This is Darshan signing off.